రాజమహేంద్రవరం స్థానిక దేశ పోలీస్ స్టేషన్లో ఉదయం పాత్రికేయుల సమావేశాన్ని DSP east zone M Kishore Kumar ఆధ్వర్యంలో నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ ఆదేశాల మేరకు డీఎస్పీ కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ బొమ్మూరు ఎండి ఉమర్ పర్యవేక్షణలో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి ముద్దాయి కోసం గాలింపు, అరెస్టు చేసి చోరీ సొత్తును రికవరీ చేసి మంగళవారం కోర్టు ఆదేశాల మేరకు ముద్దాయిని రిమాండ్కు పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ వారి ఇంటి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఊరు వెళ్తే నగదు విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకోవద్దని, బ్యాంక్ లాకర్లో ఉంచుకోవాలని, ఊరు వెళ్లేటప్పుడు పోలీసులకు సమాచారం ఇస్తే ఎల్హెచ్ఎంఎస్ ద్వారా పోలీసు కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షించబడుతుందన్నారు. పై కేసులో ముద్దాయిని పట్టుకుని చోరీ సొత్తు రికవరీ చేసినందుకు గాను అధికారులను మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ వారిని ప్రత్యేకంగా అభినందించారు.
వాళ్ళ పక్కన మీరు ఉండండి.
ఆ ప్యానల్ కట్టించండి సార్ కొంచెం.
కాసేపు కూర్చోబడ్డా కూడా సాంప్రదాయం.
తీసుకెళ్ళిపోండి. నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా. Okay sir.
Yeah, thank you. Bommuru PS లిమిట్స్లో 22/9/2023లో ఒక క్రైమ్ రిపోర్ట్ అయింది. అది 311/23 under section 454 380గా రికార్డ్ చేశాము. ఆ అఫెన్స్ అయిన తర్వాత ఈ క్రైమ్ టీమ్స్ ఫామ్ చేసి ఈ అఫెన్స్ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఈ ఇన్వెస్టిగేషన్ క్రమంలో ఒక పర్సన్ ఎవరైతే ఇందులో అఫెన్స్ చేశాడో ఆ పర్సన్ ఐడెంటిఫై చేశాము. అతను పర్సన్ పేరు కొండేటి సాయి. ఇతనిది కొంతమూరులో ఉంటాడు. అతన్ని పట్టుకొని ఇంట్రాగేట్ చేసి అతని దగ్గర నుంచి total gold 212 grams, total worth 13,14,000 worth గల గోల్డ్, అదేవిధంగా silver 1.5 kilo silver approximate value 1,35,000, అదేవిధంగా క్యాష్ 19,000 వరకు అతని దగ్గర నుంచి రికవరీ చేయడం అనేది. ఆ ఒక్క కేసే కాకుండా రిమైనింగ్ 5 కేసెస్లో కూడా ఇతను ముద్దాయిగా ఉండేటట్టు నిర్ధారించుకున్నాం. అంటే టోటల్ 6 కేసెస్లో ఇతను అఫెన్స్ కమిట్ చేశాడు. ఈ కొండేటి సాయి మీద ప్రీవియస్గా కూడా అఫెన్సెస్ ఉన్నాయి. రాజానగరం పిఎస్లో ఒక 2 క్రైమ్స్ ఉన్నాయి. అదేవిధంగా అంబాజీపేట పిఎస్లో కూడా ఒక బైండ్ ఓవర్ కేసు ఉంది. ఇతను కొండేటి సాయి అని అతను 10th class వరకు చదువుకున్నారు. వాళ్ళ ఫాదర్ కూడా ఈ టోటల్ కొంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల ఇతనికి కూడా అదే అలవాటయ్యి ఈ నేరాలు చేస్తూ ఉన్నాడు. నిన్న అతన్ని జీపీఆర్ లేఅవుట్ దగ్గర ఈవినింగ్ అరౌండ్ 6 o'clock arrest చేశాము. అరెస్ట్ చేసి వాల్యూ అంతా కూడా అతని నుంచి రికవరీ చేసి ఈరోజు అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం అవుతుంది. ఈ కేసు ఇంత బాగా డిటెక్ట్ చేసినందుకు SP East Godavari Jagadish sir, Bommuru CI, అదేవిధంగా SI Sankarao Srinu, ASI Satyanarayana, HC Venkateswararao, PC Suresh వీళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ అండి, ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి కావున మీరందరూ కూడా పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు ఎప్పుడైనా సరే మీరు ఊరు వెళ్ళేటప్పుడు పోలీస్ వారు ప్రొవైడ్ చేస్తున్న LHMS locked house monitoring సిస్టమ్ని మీరు యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మీరు మాకు ఏదైనా సరే ఎక్కడైనా లాక్డ్ హౌసెస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మా నైట్ బీట్ వాళ్ళు ప్రాపర్గా మానిటరింగ్ చేసేటట్టు మేము అది ఎన్షూర్ చేస్తాం. అదేవిధంగా మీరు ఊరు వెళ్ళేటప్పుడు ఎలాంటి వాల్యుబుల్స్ పెట్టుకోవద్దు. ఏవైనా చాలా ఎక్కువ గోల్డ్ కానీ ఏదైనా ఉంటే మాత్రం బ్యాంక్ లాకర్స్లో కానీ ఎక్కడైనా సేఫ్ ప్లేసెస్లో పెట్టుకోండి. ఆ విధంగా ఈ ప్రికాషన్స్ పాటించడం వల్ల మనం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకొక మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది మేము గమనించిన విషయం, సీసీటీవీస్ అనేవి ఎక్కడా కూడా ఉండటం లేదు. కొంతమంది ఏంటంటే చాలా పెద్ద పెద్ద హౌసెస్ కట్టుకుంటున్నారు కానీ అపార్ట్మెంట్స్ బిల్డ్ చేస్తున్నారు కానీ సీసీటీవీస్ మాత్రం పెట్టుకోవట్లేదు. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేసి సీసీటీవీస్ కంపల్సరీగా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి అఫెన్సెస్ కంట్రోల్ అవుతాయని మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
Sir, ఇటీవల కాలంలో చిల్లర దొంగతనం బాగా ఎక్కువైపోయింది సార్. గత నెల రోజులు చూసుకుంటే 30 కేసులు పైగా నమోదవుతాయి అంటే ఇళ్ళ చోరీల మీద. మ్యాక్సిమం ఎలా ప్రివెంట్ చేయాలి?
ఎస్, నేను చెప్పినట్టు ఆల్రెడీ మీ ఈ పర్టికులర్ ముద్దాయి దగ్గర 6 కేసెస్ వరకు రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కేసెస్ మేము డిటెక్ట్ చేసామో రిమైనింగ్ కేసెస్ కూడా డిటెక్ట్ చేస్తాము. అట్ the same time ఏవైతే మేము ప్రివెంటివ్ మెజర్స్ చెప్తున్నామో అవి కొంచెం పాటించాలని అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అంటే ఆ దిశగా మనం ఏమైనా మోటివేట్ చేసే దిశగా ఏమైనా చిన్న చిన్న కాలనీల్లో కానీ పెట్టే అవకాశం ఉందా? కాలనీ అసోసియేషన్తో కూర్చోబెట్టి ఇలా సీసీ కెమెరా పెట్టుకోండి, ఎల్హెచ్ఎంఎస్ ఉపయోగించుకోండి.
ఎస్, ఆల్రెడీ మీరు అన్నట్టు మా సిఐ గారు, ఎస్ఐ గారు మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళని మోటివేట్ చేసి పెడతామని అంటున్నారు, తర్వాత అది మెటీరియలైజ్ అవ్వటం లేదు. కాబట్టి మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం పెట్టండి అని చెప్పి. అండ్ మా వైపు నుంచి ఏదైనా అసిస్టెన్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం కూడా.
ముద్ద మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయండి?
ఎస్, ఆల్రెడీ 2 కేసులు ఉన్నాయి రాజానగరం పిఎస్ పరిధిలో అండ్ అంబాజీపేటలో ఒక బైండ్ ఓవర్ కేసు ఉంది ఆల్రెడీ. మేము చెప్పినట్టు మేము ప్రతి పర్టికులర్ ఇంటర్వెల్ ఆటో అనౌన్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఏవైతే ప్రికాషన్స్ ఆటో అనౌన్స్మెంట్ కూడా చెప్తున్నాం, కానీ పీపుల్ అనేది తీసుకోవట్లేదు ఈ ప్రికాషన్స్ చెప్పేటప్పుడు. Thank you.
అలా నుంచోండి సార్.
సార్, అలా.